Right sir. ఇక ట్రంప్ ఆంక్షల నేపథ్యంలో గత కొంతకాలంగా congress పార్టీ మోదీని టార్గెట్ చేస్తూ అనేక విమర్శలు చేస్తోంది. దానిలో ప్రధానంగా రాహుల్ గాంధీ ఈ మధ్యనే కామెంట్ చేశారు కదా సార్, మోదీ ట్రంప్కి భయపడుతూ ఉన్నాడు అని చెప్పేసి. రీసెంట్గా ట్రంప్కి మోదీ మొహం చాటేస్తూ ఉన్నాడు అంటూ congress నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా గాజా పీస్ డీల్కు మోదీకి ఆహ్వానం అందింది, కానీ మోదీ అటెండ్ కాలేదు, తన ప్రతినిధిని పంపించారు. అలాగే ఈ నెల ఇరవై ఏడున మలేషియాలో ఆసియాన్ శిఖరాగ్ర సదస్సు జరగబోతోంది. దీనికి కూడా ప్రధాని మోదీ హాజరవుతారని అనుకున్నారు, కానీ ప్రధాని మోదీ వర్చువల్గా మాత్రమే హాజరవుతూ ఉన్నారు సార్. ఏంటి సార్, congress ఆరోపిస్తూ ఉన్నట్టుగా ట్రంప్కు మొహం చాటేస్తూ ఉన్నారా మోదీ?
congress ఆరోపిస్తున్న మొహం చాటేస్తున్నానని కాదు, భయపడుతున్నానన్న ఆరోపణ. మొహం చాటేయడం వేరు, భయపడడం వేరు. మా congress ఆరోపణ మోడీ ట్రంప్కు భయపడుతున్నాడని. మొహం చాటేయడం పెద్ద నేరం కాదు, భయపడడం పెద్ద నేరం అవుతుంది. సో ఈ రెండే కాదు, మీకు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ కూడా మీకు వాస్తవంగా first list of speakers U N release చేసినప్పుడు narendra modi పేరుంది. తర్వాత ట్రంప్ వస్తున్నాడు అని తెలిసిన తర్వాత narendra modi పేరు డ్రాప్ అయి జయశంకర్ పేరు వచ్చింది. అంటే ఇప్పటి వరకు ట్రంప్ అటెండ్ అవుతున్న ఏ సభకు మోడీ అటెండ్ అవుతలేడు. ఫిబ్రవరిలో ట్రంప్తో వైట్ హౌస్లో సమావేశమయ్యాడు మోడీ. ఆ తర్వాత ఇక ట్రంప్ విశ్వరూపం మొదలైంది. ఇండియా పైన అత్యధికంగా ప్రపంచంలో ఏ దేశం పైన లేని టారిఫ్లు విధించారు. తర్వాత ఇండియాను డెడ్ ఎకానమీ అన్నాడు, I love you Pakistan అన్నాడు, అసీం మునీర్ను తెగ పొగుడుతున్నాడు. ఇదంతా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ట్రంప్తో ఇప్పటి వరకు ఏ సమావేశానికి మోడీ ఆసక్తి చూపలే. జీ సెవెన్ శిఖరాగ్ర సభకు కెనడా వెళ్ళాడు మోడీ, ట్రంప్ కూడా వచ్చాడు, కానీ అక్కడ కలుస్తారు అనుకున్నారు. కానీ ఈలోగా ఇరాన్పై యుద్ధానికి అమెరికా ప్రిపేర్ దాడికి ప్రిపేర్ అవుతున్న సమయంలో ట్రంప్ తన ప్రోగ్రామ్ను కట్ షార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ వైట్ హౌస్కు అసీం మునీర్కు లంచ్ ఇచ్చాడు. అప్పుడు మోడీని రమ్మని ఫోన్ చేశాడు. అసీం మునీర్ని వైట్ హౌస్లో పెట్టుకొని మోడీ రమ్మన్నాడు. మోడీని అసీం మునీర్ని కలుపుదామని ప్లాన్ చేశాడు. ఇది గుర్తించి narendra modi తెలివిగా భారత ప్రభుత్వం అవాయిడ్ చేసింది. నా అప్పుడు అవాయిడ్ చేసి పూరిలో జగన్నాథ్ టెంపుల్, పూరి జగన్నాథ రథయాత్రకు వచ్చి నాకు జగన్నాథుని పిలుపు ఉంది కనుక నేను ట్రంప్ దగ్గరకు పోలేదు అని ప్రకటన కూడా చేశాడు. ఇప్పుడు కూడా మలేషియా ఎందుకు పోతలేడు అంటే దీపావళి ఉంది కనుక పోతలేడు అని. ఎవరు నమ్ముతారా? ఈ సమావేశం జరిగేది ట్వంటీ సెవెంత్, దీపావళి ఉన్నది ట్వంటీ ట్వంటీ ఫస్ట్ అయిపోయింది దీపావళి. దానికి దీనికి ఒక ఆరు ఐదారు రోజుల గ్యాప్ ఉంది. అందువల్ల దీపావళి కొరకు పోవడం లేదు అని అంటే narendra modi స్వభావానికి విరుద్ధం. ఆయన బర్త్డేల కొరకు, ఆయన ఫంక్షన్ల కొరకు ఆయన పా ప్రభుత్వ కార్యక్రమాలు వదిలే మనిషి కాదు. అసలు narendra modi స్వభావమే మీరు narendra modi లీవ్ పెట్టినట్టు ఆయన ఎంజాయ్ చేస్తానికి లీవ్ విహారయాత్రకు పోయినప్పుడు ఎప్పుడైనా చూసారా మీరు?
అలాంటి దీపావళి వేడుకల్లో పాల్గొనడానికి ఆయన పోకుండా ఉంటాడా narendra modi? సో అందువల్ల అది నిజం కాదని మనందరికీ తెలుసు. సో తర్వాత జీ సెవెన్ శిఖరాగ్ర సభలో కలవాల్సిందే కలవలేదు. ఆ తర్వాత యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీకి వెళ్ళలేదు మోడీ. ట్రంప్ వస్తున్నాడంటే ట్రంపే కాదు, Egypt president, America president Donald Trump, Egypt president ఇద్దరు కలిసి ఈ ఈజిప్ట్లోని షర్మల్ షేక్లో గాజా పీస్ డీల్ కార్యక్రమం పెట్టారు. దానికి మోడీని ఆహ్వానించారు, మోడీ పోలేదు, షెహబాజ్ షరీఫ్ పోయాడు. యునైటెడ్ నేషన్స్ కూడా మోడీ పోలేదు, షెహబాజ్ షరీఫ్ పోయాడు. తర్వాత ఇప్పుడు Association of South East Asian Nations Malaysia రాజధానిలో జరుగుతుంది, దానికి కూడా ట్రంప్ వస్తున్నాడు. అది తెలిసి మోడీ పోవడం లేదు, వర్చువల్గా మాట్లాడుతున్నాడు. నెక్స్ట్గా నెక్స్ట్ మంత్ బ్రిక్స్ మీటింగ్ ఉంది సౌత్ ఆఫ్రికాలో. అక్కడ ట్రంప్ ఎలాగూ వెళ్ళనన్నాడు, ఎందుకంటే సౌత్ ఆఫ్రికా ప్రభుత్వము ల్యాండ్ రీడిస్ట్రిబ్యూషన్ పాలసీ చేపట్టింది. ఇంకా దక్షిణాఫ్రికాలో సెవెన్ పర్సెంట్ ఉంటారు వైట్, కానీ వాళ్ళ చేతిలోనే అత్యధికంగా ల్యాండ్ ఉంది. దాంతో ల్యాండ్ రీడిస్ట్రిబ్యూషన్ మొదలుపెట్టింది. అంటే తెల్ల జాతి తెల్ల వాళ్ళ దగ్గర ఉన్న భూమిని నల్ల జాతీయులకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అందువల్ల వైట్స్ను టార్గెట్ చేస్తున్నారని ట్రంప్ విమర్శిస్తూ సౌత్ ఆఫ్రికాకు నేను వెళ్ళనని ప్రకటించాడు. ఆల్రెడీ సౌత్ ఆఫ్రికాలో జరిగేటువంటి సమావేశానికి నేను జీ ట్వంటీ సారీ సౌత్ ఆఫ్రికాలో జీ ట్వంటీ సమావేశం జరుగుతుంది, దానికి వెళ్ళనని ట్రంప్ ప్రకటించేశాడు. అందుకే మోడీ వెళ్తున్నాడు. మళ్ళీ ట్రంప్ వస్తానంటే మోడీ పోడు. ట్రంప్ రా ఇప్పటివరకు అయితే రానని ప్రకటించాడు కనుక మోడీ వెళ్తున్నాడు. తర్వాత నెక్స్ట్ ఈ ఇయర్లో ఎండింగ్లో క్వాడ్ సమ్మిట్ ఉంది. అది అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్, ఇండియా. అది ఇండియాలో జరగబోతుంది. ఇప్పుడు దానికి ట్రంప్ వస్తాడా, అసలు ఈ క్వాడ్ సమ్మిటే జరగకుండా భారత ప్రభుత్వం ఏమైనా కారణాలు చెప్తుందా అనేది ఇప్పుడు చూడాలి. మరి ఎందుకు చేస్తుంది ఇదంతా అంటే చాలా క్లియర్గా ట్రంప్తో ఉండే సమస్య ఏంటంటే ఏమంటాడో తెలియదు. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఈజిప్ట్లో షబాజ్ షరీఫ్ని చూసి వెంటనే నేనే మళ్ళీ భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపినా అన్నాడు. దాంతో పాకిస్తాన్లో ఎస్ నిజమే మీరు ఆపినారు, అందుకే మీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వమన్నామని పొగడడం మొదలుపెట్టాడు. ఆడ my favourite Asim Munir అన్నాడు. అక్కడ మోడీ ఉంటే ఏంటి పరిస్థితి, ఎంత ఎంబరాసింగ్గా ఉంటుంది. అందుకే జయశంకర్ కూడా వెళ్ళలేదు దానికి, ఒక జూనియర్ మినిస్టర్ని పంపించారు. సో ట్రంప్ చాలా అన్ప్రెడిక్టబుల్. డైరెక్ట్గా Mister Modiji come here shake hands with Shehbaz Sharif అనొచ్చు. అప్పుడు ఏం చేయాలి narendra modi? షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే ప్రపంచ మీడియా అంతా చూస్తుండగా, ప్రపంచ దేశాధినేతలందరూ చూస్తుండగా చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది. ఇస్తే రాజకీయంగా దేశంలో పెద్ద విమర్శలు ఎదుర్కొంటాడు. సో మో ఇండియాను పాకిస్తాన్ను హైఫనేట్ చేయాలనేది ట్రంప్ ఆలోచన. దాన్ని భారత్ ఒప్పుకోదు.
సో ఆ భారత్ అమెరికా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నేనే ఆపానని ట్రంప్ ఇప్పటికి వన్ ముప్పై సార్లు నలభై సార్లు చెప్పుకున్నాడు. నిన్న దీపావళి వేడుకల సందర్భంగా మళ్ళీ చెప్పాడు. దాన్ని మోడీ ఇప్పటి వరకు డైరెక్ట్గా ట్రంప్ పేరు చెప్పి ఖండించలేదు. అది వ్యూహాత్మకం. ఇప్పుడు మీకు పుటిన్, రష్యా అధ్యక్షుడు పుటిన్ కూడా ట్రంప్ ఆంక్షలపైన రెస్పాండ్ అవుతూ ట్రంప్ పేరు చెప్పలేదు. అందువల్ల డిప్లొమసీలో భాగం అది. congress పార్టీ భయపడుతుంది అనొచ్చు, కానీ మనం భయపడుతుందని ఆ కంక్లూజన్కి రాకూడదు. అదొక డిప్లొమసీలో భాగం. అవునన్నా కాదన్నా అమెరికా బలమైన దేశం, అమెరికాతో మన సంబంధాలు అవసరము. సో మనకు ప్రతిపక్షం నుండి ఏమైనా మాట్లాడచ్చు. అందువల్ల మోడీ వెళ్ళలేదు అన్నది కారణం ట్రంప్ ఉన్నాడు కదా అని మోడీ మోహం చాటేస్తున్నాడు, ట్రంప్ పైన ప్రత్యక్షంగా ఏమీ మాట్లాడతలేడు అనేది విమర్శలు కాదు. ట్రంప్ అన్నదాన్ని డిప్లొమాటిక్ భాషలోనైనా మోడీ డినై చేస్తే బాగుండేది అనేదే తప్ప Mister Trump you are telling lies, A Trump నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అనమని ఎవరు అనడం లేదు మోడీని. అలా అనడం కూడా కరెక్ట్ కాదు డిప్లొమసీలో. ట్రంప్కు ఉండే అడ్వాంటేజ్ మనకు ఉండదు కదా. కానీ ఏదో రూపంలో మోడీ చెప్పాల్సి ఉండే ఇంకాస్త గట్టిగా అన్నదే పాయింట్. అల్టిమేట్గా మాటల బట్టి కూడా కాదు, చర్యల బట్టి. ఓకే, అమెరికాతో కుదుర్చుకునే వాణిజ్య ఒప్పందం భారత్కు వ్యతిరేకంగా ఉంటే మనం ప్రశ్నించాలి, అనుకూలంగా భారత్కు అనుకూలంగా ఉంటే ఆహ్వానించాలి. సో జన మోడీ ట్రంప్ ఉన్న చోటి మోడీ పోయిండా లేడా అన్నది ఇష్యూ కాదు కదా.